శ్రీ మాత్రే నమః. వారాహి దేవే నమః. అందరికీ నమస్కారం అండి. మనమైతే ప్రతిరోజు వారాహి అమ్మవారి మంత్రాలని జపిస్తూ ఉన్నాం కదా. ఈరోజైతే మరొక మంచి మంత్రంతో మీ ముందుకు వచ్చాను. అది వచ్చేసి భార్యాభర్తల మధ్య అన్యోన్యత కోసం, వారిద్దరి మధ్య ఉన్న గొడవలు సమసిపోవటం కోసం. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని కనుక భార్య ప్రతిరోజు కూడా జపించినట్లయితే వారి మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. ఇంట్లో ఉన్న గొడవలన్నీ సమసిపోతాయి. ఆ మంత్రాన్ని నేను ఇప్పుడు స్క్రీన్పై స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తాను. ఖచ్చితంగా నమ్మకంతో చేయండి, మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ మంత్రాన్ని మంగళవారం కానీ శుక్రవారం కానీ అష్టమి తిథుల్లో జపించటం వలన ఆ మంత్రబలం అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే మంత్రానికి ఉన్నటువంటి శక్తి అనేది పెరుగుతుందన్నమాట. ఆ రోజు అమ్మవారికి ఇష్టమైన రోజు కాబట్టి మనకి ఇంకా మనం కోరుకున్న పని అనేది త్వరగా జరగటానికి సహకరిస్తుంది. నేను ఇప్పుడు ఆ మంత్రాన్ని మీకు చదివి వినిపిస్తాను. చదవటం రాదు అనుకున్న వారు ఎవరైనా సరే కనీసం రాయడానికి ప్రయత్నించండి. 21 సార్లు చదవండి లేదా రాయండి. దీనిని కనీసం ఒక 41 రోజుల పాటైనా ఇలాగే చేస్తూ ఉండండి. ఒక రోజు రెండు రోజులు కాదండి. ఏదైనా పెద్ద పెద్ద సమస్యలు అనేవి పెద్ద సమస్యలు నయం కావటానికి టైం పడుతుంది కదా. ఇప్పుడైతే ఆ మంత్రాన్ని చదివి వినిపిస్తాను. ఓం సమ్మోహాయ దశమనామ శం ఓం ఫట్. ఓం సమ్మోహాయ దశమనామ శం ఓం ఫట్. విన్నారు కదండి ఈ మంత్రాన్ని. ఈ మంత్రాన్ని భార్య ప్రతిరోజు అంటే 41 రోజుల పాటు ప్రతిరోజు 21 సార్లు, రోజుకి 21 సార్లు జపించండి. అలా జపించినట్లయితే కనుక భర్తకి భార్య మీద ప్రేమ అనేది కలుగుతుందండి. అలాగే భార్యాభర్తల బంధం అనేది ఎక్కువ, అంటే వచ్చేటువంటి ఇబ్బందుల నుంచి, వారి మధ్య విభేదాల నుంచి, తగవల నుంచి దూరం కావటం కోసం ఈ మంత్రం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా జపించండి, మీకంతా మంచి జరుగుతుంది. అలాగే ఇట్లాంటి మంత్రాలని జపించేటప్పుడు నాన్ వెజ్ కానీ తినొద్దండి. డేట్ టైంలో కూడా జపించవద్దు. డేట్ టైం అప్పుడు స్కిప్ చేసేయండి, తర్వాత నుంచి మళ్ళీ జపించండి. ఇంతకుముందు అడిగినట్లుగా వారాహి అమ్మవారి పూజ గురించి చెప్పానండి. ఇంకేమైనా డౌట్లు ఉన్నట్లయితే కనుక ముందు వీడియోలో చెప్పాను, కామెంట్ చేయండి. అలాగే జూలై 6 నుంచి మనకి ఈ నవరాత్రులు అనేవి వారాహి అంటే గుప్త నవరాత్రులు అంటారండి. ఆషాఢ గుప్త నవరాత్రులు, వారాహి నవరాత్రులు అంటారు. అవి చెప్పాను. డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. Thanks for watching.